Telugu industry అగ్ర కథానాయకులు మన megastar chiranjeevi గారు తెలుగు ఇండస్ట్రీకి చేసిన సేవలకు గాను ఇప్పటికే ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు భారతదేశ ప్రభుత్వం నుంచి కూడా ఇటీవలే పద్మవిభూషణ్, పద్మశ్రీ, పద్మభూషణ్, డాక్టర్ పలు అవార్డులను సొంతం చేసుకున్నారు megastar chiranjeevi గారు. ఇక ఇటీవలే ఏకంగా బ్రిటిష్ ప్రభుత్వం నుంచే అరుదైన పురస్కారాన్ని అందుకోవడంతో మెగా అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ఇటీవలే బ్రిటన్ పార్లమెంట్లో అందజేసిన ఫోటోలు వైరల్గా మారడంతో చిరంజీవి గారి గురించి రాజకీయ నాయకులు, దేశవ్యాప్త సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు ఈరోజు బ్రిటన్ ప్రభుత్వం నుండి అందుకున్న అరుదైన గౌరవం చాలా మందికి ఆదర్శంగా నిలుస్తోంది. బ్రిటిష్ గడ్డపై ఒక ఇండియన్కి జరిగిన గౌరవం చూసి యావత్ దేశం గర్విస్తోంది. నిజంగా గ్రేట్ చిరంజీవి గారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బాలీవుడ్ నటుడు షారుఖ్ ఖాన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం విదితమే.